Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు market, Wanaparthy district, Telangana state.
లేదు లక్షకి పట్టుకున్నాకు కానీ మంచి రప్పన మాట ఇడిచిపెట్టి ఇక పోకోకలే లక్ష కూడా. ఇక మరి అడిగితే ఒక వెయ్యి కూడా తక్కువ ఇయ్యనే గంటకి. మరి ఇప్పుడు ఇంకా తక్కువ అంటే ఎట్లా? ఇది ధర్మమును
సిమ్ముతా అంటుంది, పొడుసులు అలవాటు ఉంది ఎట్లా? ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
ఆరు వాళ్ళు నిలబడేమే నిలబడేమే ఎద్దులావే ఇందనేమే.
ఆరు వాళ్ళు ఉన్నాయి.
ఆ మంచి అలిగిపోయినా నేను తీసుకుంటా దుడ్లు. చెప్పు. గదే మాటనే
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్.
సరే చెప్పుకోండి. ఓ వెయ్యి రూపాయలు తక్కువనే మంచి అర్థం చేసుకో. చెప్పినా కూడా ఏం కాదు, బాధ లేదులే.
ఒక నిమిషం మళ్ళీ చేస్తా వ్యాపారం.
కాదు, ఇప్పుడు వెయ్యి రూపాయలు తక్కువనే అంతే కదా. మరి అదే చెప్పు, చూసి చెప్పు అని చెప్పిన మంచి లక్షనే భర్తీ. నీ బేరగాడు వ్యాపారస్తుడు ఒకటే మాట చెప్తున్నా, అమ్ముకునే బేరము లక్ష రూపాయలు పోకోకులైనా లక్ష. మరి పది పదహైదు అన్ని అమ్మ పది ఆగు లక్ష పది ఐదు అనలేం కదా. ఏం నా మాట అనా ఒక వెయ్యి తక్కువ ఇచ్చి పడకపోరేనా? ఒక వెయ్యి అనేడా నోరు జారేడా? ఇప్పుడు కూడా అనము, నోరు జారేడా నరసింహులు. మేమే ఎక్కితకొచ్చింది కూడా ఇంకా ఏమి మరి ఒక వెయ్యి తక్కువ లక్ష ఇచ్చి అన్న మాట జారిపోయింది, అది జారిపోయింది. లక్ష పది అనాలా. ఆ మంచి పెద్ద మంచి మాట జారిపోయింది. ఆ మాట
జారిపోడు కాదు, ఈడ ఉంది. జారిపోడు కాదు, ఈడ ఉంది. ఇదంతే.
ఉండకోకంటే మంచి.
ఓ పెద్దోడా ఉండని, సరే ఉండని ఉండ దేవుడు చేసి చెప్పు ఇక్కడ ఓ మాట చెప్పు. పోనీ. లాభ బేరం వేరు రెండు వేల మొగం కూడా సరే అటు ఇటు చెప్పు, చెప్పుదాం. నీకు వద్దు, ఆయన నిన్ను నాశనం చేయొద్దు, ఆయన నాశనం చేయొద్దు.
నోరు జారేడా ఇచ్చి పడకపోరేనా? అవేమి బేరగాల కాదు. ఆ మంచి తప్పు ఈ నోరు అనేది ఇప్పుడు ఏం అనలేము అంటే అని నోరు వద్దు, ఆ వెయ్యి రూపాయలు కాదు.
బేరం వెయ్యి రూపాయల కాడ ఉంది. ఈ మధ్యలో నైంటీ ఎయిట్ థౌసండ్ అంటున్నారు, వీళ్ళు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ అడుగుతున్నారు, వాళ్ళు వచ్చేసి నైంటీ నైన్ థౌసండ్ చెప్తున్నారు. మొత్తానికి నాలుగు వేలు డిఫరెంట్ అయితే ఉంది. మరి మధ్యలో యాడికైతే తెంపుతారనేది చూద్దాం. వ్యాపారం అయితే నడుస్తుంది ఇంకా. మార్కెట్ అయితే చాలా రద్దీగా ఉంది. మార్కెట్ చాలా అంటే చాలా రద్దీగా ఉంది. మరి సీజన్ అయితే స్టార్ట్ అయింది, రైతులు వ్యాపారాలకు దిగిర్రు. మరి ప్రస్తుతానికైతే ఇవి వ్యాపారం అయితే ఇంకా నడుస్తూనే ఉంది. కావాలంటే గట్టి నిలబడాలి, వదిలే అంటే వదిలేసేయాలి. చెప్పండి.
జారేడే ఫోన్లే
జారుడు ఇడిచిపెట్టి, ఇంకా అది ఇడిచిపెట్ట, జారినే ఇడిచిపెట్ట, కొత్తది ఏమైనా ఉంటే మాట్లాడాలి.
పోతే లక్ష పదే చెప్పు చెప్పాలి నీకు. అడిగి పోతే అడిగి ఇంకా మన పాతకి బా
మొత్తానికైతే వ్యాపారం అయితే నడుస్తుంది.
పేరింపులు ఉన్నాయి, మనం కూడా అమ్ముకోవాలి.
ఉండు ఆడుకోతాం, ఉండు అడుగుతున్నప్పుడు ఆడుకోతాం.
బాధ
నేను అన్న
నోరు మంచి అంత పోదని చెప్పిన నేనే. చూసి అమ్ముకా అంటే ఒకటేసారి లక్ష అన్నాడు.
ఆడ పేరింపు లేకపోతే ఆ రేటు అని కాదు.
ఫోన్లే లక్షకి అంటే ఇంకా మళ్ళీ వెయ్యి రూపాయలు తక్కువనే. ఇంకా ఆ మాట కూడా జాగ్రత్తగా ఎట్లా పెద్ద మంచి ఉన్నానులే, ఉండేది ఉండదు కానీ అదేం
అన్న వనాసరు అన్న వనాసరు కమ్మకు మైతే ఉన్నాను అది ఆడికైతే అయితే.
వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. బేరం అయితే బిక్కర పట్టిరు కానీ ఈయనైతే డల్ అయితే లేడు.
ఇక ఇంకో మంచి రెండు దక్క లక్షనే ఏ గీతని అడిగి బా
ఎవరు తిమ్మాజిపేట నుండి వచ్చినావా?
ఇట్లరా వీళ్ళ దగ్గర బతిమలాడిపోతని రెండు వేలు తక్కువ లక్ష కానీ ఆడికి పోయి పటకొచ్చి మళ్ళీ ఈడ వచ్చి ఆపేము. ఇప్పుడు అర్థం చేసుకో, ఇది ఇంతమంది అడిగా ఈడ ఒక మరి ఆయన ఇష్టమా?
లేదు, పసకపోలేదు ముగ్దాడు ఇట్లా అంటారా, పసకపోలేదప్పా అది ముగ్దాడు ముట్టికాడంటారా గది అంటాడు. అది పసకపోలేదు.
ఆ తోలు ఏం తాగలే పెద్ద మంచి
తాడు ఊకే
తాడులే అది ఆడే ఇప్పిస్తా ఇక అయిపోయా. మళ్ళా ఆ మాట కూత కూసే ఇప్పుడు ఎవరు ఉద్ధరిస్తారు ఈ సంతల? నీవు సంతలో ఉద్ధరిస్తారా నీవు?
సంతలు నీ ఉదయం మస్తు తీసుకోవద్దు అడుగు అన్నాడు ఆర్కే అన్నాడు మస్తు తీసుకొని ఉదర.
నీకన్నా నాకే తెలుసు ఆర్కే. అడుగు, ఎవరికి తెలుసు ఆర్కే?
అందరికీ తెలుసు ఆర్కే, కానీ మీకు మాట ముఖ్యం, అంత కాదు మాట ముఖ్యం
ఎవరికి తెలుసు? ఈ దేశంలో మొత్తం తెలుసు. నేను చెప్పినా కదా, ఒక ఎయి నోరు జారేడమా మంచి ఉన్నది తీసుకోబో అంటే ఇప్పుడు నాన్న ఆటో వేసుకొచ్చినా ఇప్పుడు మూడు వేలు కిరాయికి నాన్న వేసుకొచ్చిన మూడు వేలు ముగా అన్యాయ చూడు ఆటో.
నాకు బాడిగ ఖర్చు అన్న, నాకు బాడిగ ఖర్చు పదిహేను వేలు బాడిగ ఖర్చు. నేను ఆడిపోయి అమ్మాలగా, నేను ఆడిపోయి అమ్మాలి కదా.
కాదు, నీ మాట కాదు ఆయన మాట కాదు, శిరో మాట అనుకోండి తెగుతుంది బేరం.
మరి సర్వ మాట కాదు, ఆ మంచి తీసుకుంటుండే కదా అంటే అంటే నానే వద్దంటే నోరు జారేడా మంచి వదిలే.
ఆడనే ఉంటే కాదు. ఇంకా ఓ ఆర్కేనా
వీడియోనా చూపమ్మా, వీడియోనా చూపి ఆ మంచి.
లేవు ఊర్లో లేదు, మా ఇల్లు లాస్ట్కి ఉంది ఇక్కడ, చేనుకుని ఇక్కడ బయటకు ఉంది. అట్లే అట్లే
ఆగాగు, అడిగలేరు. ఇప్పుడు ఎంత కడిగిరు నీవే చెప్పు
తొంభై ఆరు అంటున్నాడు.
అన్నా. ఉన్న బేరం చెప్తాము, ఒక వెయ్యి రూపాయలు అప్పటికి ఇప్పటికి తక్కువ అన్నాము. ఒక అబద్ధాలు వద్దు. వాళ్ళు తొంభై ఎనిమిదికి అడిగిపోయి అడిగి లేకుంటే వద్దులే.
అడిగిలేరనా? అడిగిలేరు, అడిగిలేరు. అది మేము అడుగుతున్నాం తొంభై ఆరు.
అడిగితే అడిగితే తొంభై ఆరు ఆడ ఎద్దులు పోయినప్పుడే పోతుండే, ఈడకి తిరిగి రావు. అడాకి పోయినప్పుడు అక్కడే పోతుండే. ఉన్నది చెప్తా నేను, ఈడి దాకా పట్టుకరం.
మూడు వేలు తేడాతోనే ఈడకొచ్చినావు ఇవి.
సరిపోతుంది.
నన్ను పట్టుకుంటలే, చెప్పు ఏం చెప్తావు చెప్పు.
మేము రైతులము, రైతులము.
అట్లా కాదు, నీవు రైతు అని యా ఊరు ఇది?
మానపాడు,
ఈ మానవపాడ, ఈ మళ్ళీ అమ్రాయి మానవపాడ.
అమరాయ్ మానపాడు, అమరాయ్ మానపాడు.
సర్లే మన వల్లేలే. చెప్పు బేరం చెప్పు, తెగుతుంది. అట్లా చెప్పొద్దు, అట్లా చెప్పొద్దు, బేరం చెప్పు.
తక్కువ అడగలే కదా, తక్కువ అడగలే.
ఊక వాళ్ళకన్నా వాళ్ళ వాళ్ళకి అమ్మా, వాళ్ళకి అమ్మా.
వాళ్ళు ఐదుకి అడిగినారు, ఐదుకి అడిగినారు వాళ్ళు.
ఇప్పుడు కొంచెం ఆగు, కొంచెం ఆగు, వచ్చి వాళ్ళకే ఇచ్చిపోతాం.
కాదు, మంచి తొంభై ఆరు అన్నప్పుడు మీరు ఒక మాట చెప్పండి, తెగుతుంది బేరం.
కొంచెం ఆగు చెప్పినాము, ఒక వెయ్యి తక్కువ లక్ష కానీ చెప్పినాము, చెప్పినాము.
ఆ మాట పన్నుటి నడుస్తుందిలే అని.
వద్దంటలే మంచి, కొంచెం ఆగంటాడు ఆకు.
ఆగేది లేదు, తొంభై ఆరు తీసుకో.
ఏమది బలాంతరం కూడా ఇట్లా పట్టు. నీకు వీడియో కాల్ చూపిస్తుమా?
మరి
ఆడపిల్ల కట్టేసి గడ్డేసి పోయింది, వీడియో కాల్ చూపియాలా?
ఆ వల్ల వద్దు, మాకు గిడం పోవాలా,
మరి భయం ఏమి?
గిడం పోవాలా, ఆడోళ్ళు మేత వద్దు,
ఓ బేరగాలు తెచ్చాం ఒక్కటి, నువ్వు బేరగాలు తెచ్చి అమ్ముతారు చూడి, దాన్ని నమ్మొద్దు.
మేము రైతులమనే క్యాష్
రైతులు
యా
పడుతున్నాము.
చేను కాడ ఎక్కితకొచ్చినవి ఇవి,
ఊరు మనది?
హిందువాసి.
హిందువాసి రైతే కదా.
అర్థం చేసుకో.
ఐదు వందలు పడు, ఐదు వందలు ఆడికైతే ఇస్తా.
ఆడకైతే మరి మామ కూడా ఆడకైతే లేదు.
తొంభై ఆరున్నరకి,
గట్లా నీ నీ మాటనే కావాలా, నీ ఆ మాట అంటే ఒకటింటే లాస్ట్ రెండు దక్క లక్ష.
తొంభై ఆరున్నర, తొంభై ఆరున్నర.
ఇంకా నీ శాతం అయితే పట్టుకో, లేదంటే వెళ్ళిపో, ఇంకా పో, ఇక పో.
ఓ
అందుకే లాస్ట్ ఆ పెద్ద మంచి మాట తీసేసి కూడా చెప్పినా చూడు ఫోన్ అని. ఏం చేస్తావు, ఎంతసేపు ఆపుతావు కదా, నేను చెప్పినా ఇంక అది ఫోన్.
మొత్తానికి పదహైదు వందలు తేడా ఉంది. మరి వీళ్ళు తొంభై ఎనిమిది వీళ్ళు చెప్తున్నారు, వాళ్ళు వచ్చేసి తొంభై ఆరు వేల ఐదు వందలు అడుగుతున్నారు. తొమ్మిది మూడు తొమ్మిది మూడు
తొమ్మిది మూడు ఒకటి తొమ్మిది ఒకటి నా నాలుగు డబుల్ ఏడు ఒకటి ఎనిమిది సున్నా.
తొమ్మిది ఒకటి నాలుగు డబల్ ఏడు ఒకటి ఎనిమిది సున్నా.
ఎద్దులు ఇటది
Okay okay.
పొడి చెట్టు అయితే వీళ్ళ దగ్గర ఆతావిడా వాడు తొంభై ఎనిమిది కాడికి బతిమలాడిపోయా పోదాము. ఊక ఆపుతుంది ఒక్కటే మూడు వేల కాడి నీకు ఆపినామా ఇయ్యల దగ్గర. ఇప్పుడు కూడా ఒకడు అడిగి అడిగిపోయినా తొంభై ఏడుకి పోదాం బతిమలాడినా. మరి ఇక మాం కూడా ఒక ఎయిట్ దిగి కూడా ఇస్తాంలే అంటే పోయాడు. ఇక ఆయన ఇష్టం పోతే ఏమి ఇవేమి సొత్తు కోసలేదు ఇది కూడా.
రుణం కావాలా ఎవరికి పోయేది ఉంటే వాళ్ళు పోతావి.
అదే ఇద్దరు పోయారు ఇప్పుడు, వాళ్ళకి రుణం లేదు.
రుణం కావాలా.